అయ్యప్ప స్వామికి శాస్త్రాలలో ఉన్న పేరు ఏమిటో తెలుసా అండి ఆర్యన్ ధర్మశాస్త్రూతనాథుడు అయ్యప్ప అసలు యథార్థమునకు మీరు జాగ్రత్తగా పురాణాల లోతులను పరిశీలన చేస్తే ఆయన పేరు ఆర్యన్ ఆ పేరున్నవాడు ఇంకొకడు వీడు ఆర్యన్ అన్న పేరు ఎవరితో తెలుసా అండి కేవలము అయ్యప్ప స్వామి ఆర్య అంటే పూజింపదగినది పూజింపదగినవాడు పెద్దవాడు గౌరవనీయుడు అత్యంత చిన్న పిల్లవాడిగా వచ్చి అత్యంత పెద్ద ఆయనగా కూర్చున్నవాడు అయ్యప్ప ఎందుకంటే ఆయన పెళ్లి చేసుకున్నట్టు గృహాశ్రమంలో వెళ్ళినట్టు ఆయన శాస్త్రంలో లేరు బ్రహ్మచారిగానే ఉండిపోయాడు అంతే రాజుగారు ఆయన పెళ్లి చేయలేరు వెంకటేశ్వర స్వామి వారిలో ఆయన యథార్థంగా భూమి తిరిగాడు కానీ చుట్టూ ఆ యోగబంధం కట్టుకుని పట్టి కొట్టున్నారు పెద్దరికం దేని ఇస్తారు వయసు చేత ఇవ్వరు పెద్దరికం దేని అంటే జ్ఞానము వలన ఇస్తారు